నమస్కారం సార్. సార్, ప్రతి ఒక్కరం కూడా మనకి ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చిందంటే చాలు భగవంతుడు వెంటనే దేవుడా నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని అనుకుంటూ ఉంటాం. అసలు నిజంగా దేవుడు అంటే ఎవరు సార్?
మంచి క్వశ్చన్ అమ్మా. ఆరోగ్యం, ఆనందం, ప్రశాంతత, ఈ మూడు లేనప్పుడు మనకి దేవుడు గుర్తొస్తున్నాడు, అంతే కదమ్మా.
హ్మ్. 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 నిజమే సార్. ఇబ్బందుల్లో ఉన్నాము అంటేనే
ఆరోగ్యం, ఆనందం, ప్రశాంతత, ఈ మూడు లేనప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడు అంటే అసలు ఈ మూడే దేవుడమ్మా.
ఆనందం, ప్రశాంతత. హ్మ్. ఓహ్! Super sir.
అసలు దేవుడు అంటే ఏంటంటే డైవ్ చేస్తే వచ్చేది, లోపలికి వెళ్తే డైవుడు అంటే you are diving in.
హ్మ్. హ్మ్.
Divine అంటే ఏంటంటే డైవింగ్ ఇన్.
హ్మ్.
మన లోపలికి ఎక్కడికి వెళ్తామమ్మా?
హ్మ్.
మన లోపల ఎక్కడ ఆ శూన్యం,
హ్మ్.
ఆకాశతత్వం, ఆ సదాశివుడు అనేది భగవద్గీతలో ఏం చెప్పారంటే, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశార్జున తిష్టతి భ్రామయాన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా.
హా!
అంటే ఏంటంటే ఈశ్వరుడు అన్ని దగ్గరలా ఉన్నాడు అంటే ఏంటంటే ఈ ఆకాశం,
హ్మ్. హ్మ్.
ప్రకాశం, ప్రాణం.
హ్మ్.
ప్రాణం ఉంటేనే కదమ్మంతా మొత్తం చేతనాశక్తి, చైతన్యం.
అవును. ఆ!
ఆ చైతన్యమే భగవంతుడమ్మ.
ఓకే.
దాని మూలస్థానం ఏంటి అంటే ఇక్కడ మీరు బొట్టు పెట్టుకున్నారు చూడండి, ఆ బొట్టు పెట్టుకున్నదే అందుకు.
అవును సార్. ఓకే.
అంటే ప్రతి దగ్గర ఉన్నాడు, ఆ మూలస్థానం మాత్రం ఇదే.
హ్మ్.
అక్కడికి వెళ్ళమంటాడు మాట కృష్ణ భగవానుడు. ఈశ్వర సర్వభూతానాం, ప్రతి దగ్గర ఉన్నాడు.
హ్మ్.
ఈ చెట్టులో ఉన్నాడు, ఈ చేమలో ఉన్నాడు, ఈ మనిషిలో ఉన్నాడు, ఈ ప్రాణిలో ఉన్నాడు, ఈ జంతువులో ఉన్నాడు, ఆ పక్కింటోడిలో ఉన్నాడు, ఈ పక్కింటోడిలో ఉన్నాడు.
ఉన్నారు. హ్మ్.
కానీ దాని మూలం ఎక్కడ అంటే హృద్దేశార్జున తిష్టతి.
హ్మ్.
అంటే హృదయం అంటే ఇది కాదమ్మా, ఇది అసలు హృదయం.
ఓకే.
దాన్ని డ్రాప్ అయ్యి మనకి ఇక్కడ ఇది this is the హృదయం.
హ్మ్. ఓకే.
హృద్దేశార్జున తిష్టతి, దాని మూలస్థానం నీ భ్రూమధ్యం.
హ్మ్. కానీ మనందరం భగవంతుడు అనగానే ఆలయాలకు పరిగెడుతూ ఉంటాం కదా సార్.
అది అంటే ఎందుకంటే మొదట్లో తెలీదు. లాస్ట్ ఇలీస్ అంటే ద్వైతంలోకి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్స్, ఐడల్స్ అన్నీ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
ద్వైతం నుంచి అద్వైతంలోకి వెళ్ళేటప్పుడు అంతా మీలోనే మొత్తం.
ఓకే. హ్మ్.
మీరు ఇదంతా భ్రమ అనేది తెలుస్తుంది.
ఓకే.
ఈ జీవుడు
హ్మ్.
ఎక్కడెక్కడ ఇదంతా ఈ జగత్తు, ఈశ్వరుడు అన్నీ కూడా
హ్మ్. హ్మ్.
ఏం లేవని తెలుస్తుందమ్మా.
ఓకే.
లాస్ట్కి తెలిసేది ఏంటంటే ఆ మూలస్థానం ఏదైతే ఉందో అద్వైతం ఉన్న మిగిలినది ఒక్క బ్రహ్మమే.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే బ్రహ్మం వేరు, మాయ వేరు.
హ్మ్.
ఈ ఎప్పుడైతే ఈ హయ్యర్ లెవెల్ సాధనకి వెళ్తామో ఈ మాయా బ్రహ్మం ఒకటి చేస్తాం.
ఆ!
అంటే ఈ జీవుడు దేవుడు, అంటే ఏది పరమాత్మ అంటారు చూడండమ్మా, ఆత్మ జీవాత్మ పరమాత్మ, జీవాత్మ పరం ఆత్మ.
హ్మ్. అవును సార్. హ్మ్. పరమాత్మ. ఓకే.
ఏదైతే మన మైండ్ ప్యూరిఫై అయిపోయి ఆ కంప్లీట్ ప్యూరిఫైడ్ సెల్ఫ్ అయిపోయింది అనుకో అమ్మ, అంటే the mind ప్యూరిఫికేషనే ఆత్మ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మైండ్ ప్యూరిఫైడే బుద్ధి, బుద్ధి ప్యూరిఫైడే ఆత్మ.
హ్మ్. ఆత్మ.
అవేర్ఫుల్నెస్, ఆ కాన్షియస్నెస్సేనమ్మా.
హ్మ్.
ఆ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యం ఎక్కడ ఉంది?
హ్మ్.
నేను I exist అని నాకు ఎలా తెలిసిందమ్మా?
హ్మ్.
మనకు తెలిసింది, నేను ఉన్నాను, మైత్రేయ మాట్లాడుతున్నాడు.
ఆ! హ్మ్.
ఎలా తెలిసింది? ఈ వెనకాల ఒక ఆ విట్నెస్సర్ మనలో ఉంటాడు, సాక్షి.
హ్మ్. ఓకే.
ఆ సాక్షే చైతన్యం, అదే దేవుడు.
ఓకే. హ్మ్.
మిగతా అన్నీ కూడా లోయర్ లెవెల్లో మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
దేవాలయాలు ఉన్నాయి కదమ్మా, దేహో దేవాలయం
హ్మ్. ఓకే.
ప్రోక్త సజీవ కేవల శివ.
హ్మ్.
ఈ ఎవరి జీవుడు?
హ్మ్.
అడే శివుడు.
ఎలా అవుతాడు సార్?
దేహో దేవాలయ ప్రోక్త సజీవ కేవల శివ తజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్.
హ్మ్. హ్మ్.
ఈ సో అనేది పైకి వెళ్తుంది, హమ్ అనేది కిందకు వస్తుంది.
హ్మ్.
ఇది ఏంటంటే మనలోనే ఉన్నాడు, ఎక్కడా లేడు. బయట టెంపుల్స్ అన్నీ ఏంటంటే గ్రాస్ లెవెల్లో చెప్తాం అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏ టెంపుల్కి, పెద్ద పెద్ద టెంపుల్కి వెళ్ళి ఉంటారు మీరు, చాలాసార్లు వెళ్ళి ఉంటారు.
అవును సార్.
మీరు చూడండి, ఫస్ట్ గోపురం ఎంట్రన్స్లు 4 ఉంటాయి,
హ్మ్.
ఉంటాయి కదా బయట, గోపురం ఎంట్రన్స్ అంటారు.
హ్మ్.
ఈ 4 ఏంటంటే 2 కళ్ళు 2 చెవులు అని.
ఓకే.
లోపల ఎంట్రన్స్లు మళ్ళీ లోపల శ్రీకోవిల్కి వెళ్ళే ముందు 3 ఎంట్రన్స్లు ఉంటాయి లోపల.
హ్మ్. హ్మ్.
అంటే 2 ముక్కురంధ్రాలు ఒక నోరు అని.
ఓకే.
ఇంకా లోపలికి వెళ్తారు శ్రీకోవలి ముందు గర్భగుడి వెళ్ళే ముందు అక్కడ 2 ఎంట్రన్స్లు ఉంటాయి.
హ్మ్.
అది ఏంటి అంటే మన అంగిట్లో ఆ చిన్న నాలుక ఉంది కదమ్మా, అప్పర్ పెలెట్.
అవును సార్.
ఈ అప్పర్ పెలెట్ దగ్గర 2 కన్నాలు ఉంటాయి.
హ్మ్.
ఆ 2 కన్నాలు, 2 ద్వారాలు.
ఓహ్!
అక్కడ లోపలికి వెళ్ళేటప్పటికి ఏముంటుంది? గంట ఉంటుంది.
హ్మ్. హా!
ఆ గంటే ప్రణవనాదం.
హ్మ్.
ఓకే.
అదే ఓంకారం అన్నమాట. అక్కడ కొట్టేస్తూ ఉంటాం కదమ్మా అక్కడ.
అవును సార్.
ఇదేంటంటే మనం లోపలికి వెళ్ళిపోయేటప్పుడు ఈ ఈశ్వరలింగం ఎక్కడుంది?
హ్మ్.
ఇక్కడే.
ఇక్కడే. ఆ!
మనం ఈ 9 ద్వారాలు చెప్పాను. ఈ 2, ఇవి 2, 4, 6, 9, లోపల 2, 9.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దీన్ని ఇవి నవద్వారాలు అన్నమాట. ఇదంతా ఏంటంటే పురం అంటన్నమాట.
హ్మ్.
నవద్వారాల లోపలికి వెళ్ళి ఆ ఏదైతే మనం ఆ పురంలోకి వెళ్తామో అదే దేవుడు.
హ్మ్.
ఇదే ఈశాన్యం అన్నమాట మనకి.
ఓకే.
ఈశాన్యం ఎట్లయింది?
హ్మ్.
ఇదంతా నార్త్, కిందదంతా సౌత్.
సౌత్.
కళ్ళు తెరవగానే ఏంటి మన ముందు ఈస్ట్, అంటే నార్త్ ఈస్ట్ ఏమైందమ్మా?
హ్మ్.
ఈశాన్యం ఇది మాట. ఇది ఈశ్వరుడు ప్లేస్ అని.
ఓకే.
దీన్ని టెంపుల్స్ అంటాం కదమ్మా.
హ్మ్.
ఈ టెంపుల్ ఏంటంటే ఇక్కడి లోపలికి వెళ్తే అక్కడే ఈశ్వరుడు.
ఓకే.
దాన్ని పట్టుకోవడానికి ఇదంతా మాట. మీరు చాలా మంచి క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగేశారు. ఆ ఈశ్వరుడు ఎక్కడ అంటే మనలోనే.
హ్మ్.
దాని ఆ శబ్దం ఏదైతే వస్తూ ఉంటుందో, మీరు ప్రాణాయామాన్ని అడిగారు, నేను చెప్పాను చూడండి.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఆ ప్రాణాయామాలు ఏంటంటే మనం చేసేటప్పుడు ఆ వచ్చే శబ్దం ఉంటుంది కదమ్మా,
హ్మ్.
మనం ఓం అనట్లేదు, బయట మనకి వినిపిస్తూ ఉంటుంది మనలో మనకి.
అవును. హ్మ్.
అదే ఓంకారం, ప్రణవం, ప్రాణం, ప్రాణాయామం, అన్నిటికీ ప్రణవ ప్రణ ప్రణ అని ఉంది కదా.
ఓకే. హ్మ్. అవును సార్.
ప్రాణం, ప్రాణాయామం, ప్రణవం అన్నీ కూడా మనమే చేస్తున్నాం.
ప్రాణాయామం, ప్రణవం. ఓకే.
లోపలికి వెళ్తాం,
హ్మ్.
అదే దేవుడు.
అయితే ఇప్పుడు ప్రణవం, ఓంకారం గురించి చెప్పారు కదా సార్. అసలు వాటి ముఖ్య ఉద్దేశ్యం ఏంటి సార్? వాటిని మనము ఉపయోగించాలి అంటే ఏ రకంగా ఉపయోగించాలి సార్?
ఇంకా మంచి క్వశ్చన్ ఇది కూడా. అసలు ఈ ప్రణవం అంటే ఏంటంటే మనలో జరిగే ఆ ప్రాణాయామమేనమ్మా.
హ్మ్.
అది జరుగుతుంది, మనం చేసేది ఏం కాదు అది.
ఓకే.
అంటే ఆ సో హం, శివో హం, పైకి వెళ్ళేది శివో, కిందకు వచ్చేది హం, పైకి వెళ్ళేది సో, కిందకు వచ్చేది హం, పైకి వెళ్ళేది రా, కిందకు వచ్చేది మా.
హ్మ్. హం. కిందకొచ్చేది హం. హం. ఓకే.
రామ అంటాం చూడండి, అన్నీ మనలోనేమ్మా.
అవును సార్. హ్మ్.
ఈ జరుగుతుండేటప్పుడు ఆ శబ్దం ఏదైతే వస్తున్నదో, ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ.
హ్మ్.
ఓం అంటే ప్రణవం అన్నమాట.
ఆ!
ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అంటే ఎక్కడుంది?
ఓకే. హ్మ్.
మనలోనే. ఆ ప్రణవం, ఆ ఒక్క సౌండ్ మనలో జరుగుతూ ఉందన్నమాట.
ఆ జరిగేటప్పుడు అది మనం అంటే ఏంటంటే ఎప్పుడూ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలన్నమాట. ఆ ప్రాక్టీస్ అంటే ఏంటి? మనం ఈ ప్రాణాయామ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, అప్పుడు మీరు వినే సౌండే అదే ఓంకారం.
ఓకే.
ఆ సౌండే అదే మంత్రం మాట, ఇంకేం లేదు. అజప జపం అంటే ఇదే, జపం కాని జపం, హయ్యెస్ట్ మాట.
ఓకే.
సో హం రా ఆ వచ్చే సౌండ్ ప్రణవం.
ఓకే. ఓకే.
గ్రాస్ లెవెల్లో చాలా విషయాలు చెప్తారమ్మా బయటికి, ఓం అంటాం, పలకటం, అది గ్రాస్ లెవెల్ అమ్మా.
అవును. పలకటం చాలామంది. హ్మ్.
అది శూన్యం, సూక్ష్మత బాగా సూక్ష్మం చెందితే మీరే వింటుంటారు, అది మీరు బయటకు అనరు.
హ్మ్. ఓకే.
మన పెదాలు వాడం, అంగిట్లు వాడం, పళ్ళు వాడం, ఏది వాడం, కానీ మీరు వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ వినిపించే సౌండే ప్రణవం అన్నమాట.
హ్మ్.
ఇలా అంటే చూడండి ఒకసారి, ఒక చిన్న సౌండ్ వస్తుంది కదమ్మా, అది ప్రణవం అన్నమాట.
అవును సార్. అవును. ఓకే.
మీరు బయటికంటే ఏంటి, మీ శక్తి నశిస్తుందా పెరుగుతుందా?
హ్మ్.
తగ్గుతుంది కదా.
అవును సార్. లో అయిపోతాం.
అంటే ఏంటి, మన ప్రాణం ఏదైతే జీవశక్తి ఉందో ఆ జీవశక్తి బయటికి పోతే మనలో తగ్గుతూ ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఎప్పుడైనా ఓంకారం అనేది బయటికి చేసేది కాదు, లోపల జరుగుతూ ఉండేదాన్ని అబ్జర్వ్ చేయాలన్నమాట. అది హయ్యెస్ట్ లెవెల్.
హ్మ్.
మొదటి లెవెల్లో చెప్తాము ఓం అంటాం ఎలాగా అనేది, ఇలా అనేది 3 లెవెల్స్లో ఆ ఉ మ అంటే బ్రహ్మ, ఊ అంటే విష్ణు, మ అంటే మహేశ్వర, ఈ మూడిని కంబైన్ చేసేది.
అవును. హ్మ్. హ్మ్. ఓకే.
ఇదేంటంటే మనం ఇలా చెప్తాం అది but that is all gross అమ్మ.
హ్మ్. ఓకే.
మనం బయటికి శబ్దం చేసేది ఏంటంటే ఇక్కడ navel area,
హ్మ్.
chest area, clavicle area, ఈ మూడింటిని వాడి ప్రణవం చేస్తాం అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇది గ్రాస్ లెవెల్.
హ్మ్.
ఇది గ్రాస్.
ఓకే.
బయటికి అంటున్నాను అంటే నా శక్తి తగ్గుతుంది.
హ్మ్.
లోపల చేసేదానికి ఏంటంటే శక్తి తగ్గదు, పెరుగుతుంది అన్నమాట.
ఓకే. కొంచెం మనం ఎఫర్ట్స్ పెట్టాల్సొస్తుంది సార్ బయటికి. కదా సార్?
అంతే,
హ్మ్. అయితే మనం లోపలగా చేసుకోవడమే కరెక్ట్.
అదే సీక్రెట్.
ఓకే. ఎలా సార్ అట్లా ఎలా సాధ్యమవుతుంది? ఎన్ని రోజులు సాధన చేయాల్సుంటుంది?
ఏం లేదమ్మా, మీరు ఎక్కడో మీ దగ్గరలో ఉన్న కేంద్రాలు చాలామంది ఉన్నారు, గురువులు చాలామంది ఉంటారు.
హ్మ్. అవును సార్. హ్మ్.
ఈ విద్య యాక్చువల్గా దీని సోర్స్ ఏంటి అంటే కేరళలో స్వామి శివానంద పరమహంస వడకర అనే ప్లేస్లో ఉన్నది. ఆయన దీన్ని బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. సో అది వెరీ వెరీ పవర్ఫుల్ టెక్నిక్. ఆ ప్రణవం ఏంటంటే అదే చేయాలి. అది.
ఓకే, చాలా చక్కగా వివరించారు సార్. నమస్తే.